హలో, మృగశిర కార్తీ వచ్చేసిందండి. అంటే మనకి చేప మందు కూడా ఈ టైంలోనే ఇస్తారు. మన ఆస్తమా, ఉబ్బసం పేషెంట్లు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పట్లాగే ఈసారి కూడా జూన్ ఎనిమిది పదకొండు గంటలకు ప్రారంభమయ్యి జూన్ తొమ్మిదో తారీఖున పదకొండు గంటలకి ముగుస్తుంది.
అసలు ఈ చేప మందు ప్రత్యేకత ఏంటి, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాము. ఈ చేప మందు మనకి తయారు చేసేది, డిస్ట్రిబ్యూట్ చేసేది బత్తిని సోదరులు అని ఒక ఫ్యామిలీ నుంచి వస్తుందండి. ఆ ఫ్యామిలీకి వాళ్ళు తరతరాలుగా వాళ్ళ వంశం నుంచి అందరూ కూడా ఈ దీనిలోనే ఉన్నారు. వాళ్ళ పూర్వీకులకి ఇది ఎలా వచ్చిందంటే, ఒక సాధువు ఊరూరు తిరుగుతూ ఇలాగే ఈ ఈ మెడిసిన్ని ఇస్తూ ఉన్నాడు. ఆస్తమా రోగులకి, ఉబ్బసం రోగులకి ఇలా ఇస్తూ ఉన్నాడు. అలాగా వీళ్ళ ఇంట్లో ఆశ్రయం తీసుకోమని ఈ బత్తిని
ఫ్యామిలీ వారు కోరారు.
ఈ విధంగా మందు తయారు చేసి మీరు కూడా ప్రజలకు మంచి చేసేలా చూడాలని వాళ్ళ బత్తిని ఫ్యామిలీ వారికి చెప్పారంట. ఆ రోజు నుంచి వాళ్ళు కూడా తరతరాలుగా ఈ మెడిసిన్ని తయారు చేస్తూ ఆస్తమా, ఉబ్బసం రోగులకు పంచుతూ ఉన్నారు. దీనికి ఏ విధమైన ఫీజు అయితే ఏమీ లేదు. అండ్ ఈ మెడిసిన్ని మూడు మూడు టైప్స్లో ఇస్తారండి.
చేప మందు, ఇంకోటి కార్తీ ప్రసాదం, మూడోది బెల్లం ప్రసాదం. ఈ చేప మందు తీసుకున్న తర్వాత ఈ కార్తీ ప్రసాదం అనేది ఇంటికి ఇస్తారు. అది ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ మనం ఇలా మెడిసిన్ వాడాలండి ఖచ్చితంగా. ఈ చేప మందు వేసుకుంటేనే కాదు, ఇది కూడా వాడాలి. వాడిన తర్వాత ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అవి కూడా డైట్ కూడా ఫాలో అవ్వాలి వాళ్ళు చెప్పిన విధంగా. ఆనియన్, టమాటా ఇవి తినకూడదని కొన్ని ఉన్నాయి. సో వాళ్ళు ఇచ్చిన చార్ట్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్తో మనం రెసిపీస్ చేసుకొని ఆ విధంగా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ పాటించాలి. ఈ కార్తీ ప్రసాదం ఏంటంటే ఒక బాల్ లాగా పెద్ద హెర్బల్ ఎల్లోది ఉంది కదండి ఉండ, అది ఇస్తారు. దాన్ని మనం సిక్స్గా డివైడ్ చేసుకోవాలి, సిక్స్ మాత్రల్లాగా డివైడ్ చేసుకోవాలి, చిన్న చిన్న ఉండల్లాగా. దాన్ని మనం షేడ్లో కానీ లేదా ఫ్యాన్ కింద కానీ ఆరపెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత అవి కొంచెం డ్రై అయిపోయాక మనం బాటిల్లో తీసుకొని దాన్ని ఒక ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒక మాత్ర చొప్పున తీసుకోవాలి. ఆ ఫార్టీ ఫైవ్ డేస్ మనం వాడాలి కదా మెడిసిన్, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఆ మాత్ర తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలంటే అది డ్రై అయిపోయి ఉంటుంది కదా, కొంచెం గోరువెచ్చని నీళ్ళు అలా ముంచుకొని అలా నోట్లో వేసుకోవాలి. అంటే కొంచెం డ్రై అయిపోయి ఉంటుంది కదా, వెట్ చేయడానికి అన్నమాట. ఆ వాటర్ని కూడా తాగేయాలి మనం. అలాగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఒక మాత్ర చొప్పున వేసుకోవాలి. అండ్ ఈ వీళ్ళు చెప్పిన ఈ డైట్ చార్ట్ కూడా ఫాలో అవ్వాలి. ఈ చేప మందుతో పాటు ఇదంతా ఫాలో అవుతేనే మనకు రిజల్ట్ ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. వెజిటేరియన్ వాళ్ళకి బెల్లం ప్రసాదం ఇస్తారు. ఈ ఈ నాన్ వెజ్కి వెజిటేరియన్ డిఫరెన్స్ ఏంటంటే ఈ ఈ ఈ నాన్ వెజ్ ఈ చేప మందు తీసుకున్న వాళ్ళకి result four years to five years లేదంటే ఫైవ్ టు సిక్స్ మనకి రిజల్ట్ ఉంటుంది అంటున్నారు. అదే ఇదనుకో బెల్లం ప్రసాదం అయితే ఎయిట్ టు టెన్ ఇయర్స్ చొప్పున ఉంటుంది అంటున్నారు.
సో కొంచెం స్లోగా ఉంటుంది ఈ వెజ్ వెజిటేరియన్ వాళ్ళకి రిజల్ట్. అండ్ ఈవెన్ ఈ ఇయర్స్ ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందని కూడా ఏమి లేదంటున్నారు. మన బాడీ మెటబాలిజంని బట్టి, బాడీ తత్వాన్ని బట్టి ఒక్కొక్కరికి రిజల్ట్ డిపెండ్ అయి ఉంటుంది అని అంటున్నారు. కొంతమందికి ఫాస్ట్గా కూడా తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది లేట్గా అయిన వాళ్ళు కూడా ఉన్నారు అన్నట్టుగా చెప్తున్నారు.
చిన్నపిల్లలకైతే వన్ టూ ఇయర్స్ నుంచే తీసుకోవడం స్టార్ట్ చేయొచ్చు ఈ మందు అని చెప్తున్నారు.
ప్రాసెస్ అంతా వన్ సెవెంటీ నైన్ ఇయర్స్ నుంచి జరుగుతుందండి. అప్పటి నుంచి వీళ్ళ వంశం ప్ర వంశాచారం లాగా అలాగా ప్రతి వాళ్ళు చేస్తూ చేస్తూ మనకైతే ఆ రెసిపీని అయితే చెప్పడం లేదు. వాళ్ళు ఆ మెడిసిన్ ఎలా తయారు చేస్తున్నారో, మన డాక్టర్స్ కూడా అది ఎలా తయారు చేస్తున్నారో బయటకు చెప్తే బాగుంటుంది. దానిలో ఏమన్నా స్టెరాయిడ్స్ ఏమన్నా వాడుతున్నారా, ఎందుకంటే ఈజీగా ఇన్స్టెంట్గా రిలీఫ్ వచ్చినట్టుగా ఫస్ట్ అనిపిస్తుంది అంటున్నారు కదా, దాన్ని కొంచెం బయటకు చెప్తే బాగుంటుంది అన్నట్టుగా అన్నారు. కానీ వీళ్ళైతే దీన్ని షేర్ చేసుకోలేదండి. అందుకే ఈ మెడిసిన్ ఏదైనా అయితే కొంచెం మెడిసిన్ ఏ ఏదైనా అయితే అందులో ఏం కలుపుతున్నారో చెప్పాలి. అందుకే వాళ్ళు దాన్ని మెడిసిన్ కూడా అనరు, దాన్ని జస్ట్ chepa prasadam అనే అంటారు.
ఇప్పటికొచ్చి దీనిలో పసుపు, ఇంగువ, ఇంకా బెల్లము, ఇంకా వివిధ రకాల వనమూలికలు కలుపుతున్నారని తెలిసింది. అండ్ ప్రజలు కూడా దీని మీద ఇంట్రెస్ట్ చూపించడానికి వాళ్ళు పడుతున్న బాధకి పాపం ఫ్రీగా మెడిసిన్ వస్తుంది కదా, ట్రై చేస్తే ఏముంది అని అని వాళ్ళు తట్టుకోలేక వచ్చే వాళ్ళే ఎక్కువ ఉన్నారని డాక్టర్లు వాదిస్తున్నారు. మరి ఈ తారీఖున పొద్ మార్నింగ్ పన్ పదకొండు గంటలకు మొదలయ్యి జూ జూన్ తొమ్మిదో తారీఖున పదకొండు గంటలకు ముగుస్తుంది. తారు దీనికి కూడా మృగశిర కార్తీక ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. సో ఆ సమయంలో ఇస్తే రిజల్ట్ బాగుంటుందని వాళ్ళు ఆ టైంలోనే ఇవ్వడం మొదలుపెట్టారు. సార్ అయితే ఆరు ఏడు లక్షల మంది వస్తారన్నట్టుగా అంటున్నారు. వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళు ఆ మెడిసిన్ అయితే అందరికి అందుబాటులో ఉండేలాగా ఏర్పాట్లు కూడా అందరికీ సరిపోయేలాగా చేస్తున్నామని ఆ బత్తిని సోదరులు తెలిపారు. డాక్టర్లు మాత్రం ఇది క్యూర్ ఇవ్వదని కొట్టిపారేస్తున్నారు. ఎందుకంటే ఆస్మాకి ఇంతవరకు మెడిసిన్ అనేది లేదు. ఈవెన్ ఫారెన్ సైంటిస్టులు కూడా చెప్పేది అదే, ఆస్మాకి ఇంతవరకు క్యూర్ అనేది లేదు, కేవలం ఇది ఒక ఇది ఒక అపోహ మాత్రమే అన్నట్టుగా వాళ్ళు అంటున్నారు. అండ్ ఈ మెడిసిన్ వల్ల మనకి ఇంకా ఎక్స్ట్రా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చే ఇది ఉంది. అండ్ ఆల్సో మనకి హైజీన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. శుభ్రత పాటించకపోవడం వల్ల వాళ్ళు చేప మందు ఇచ్చేటప్పుడు వాళ్ళు చే నోట్లో పెడుతూ ఉంటారు కదా, అలా ఒకళ్ళ లాలాజలం ఇంకోళ్ళకి అంటుకొని ఎంత మనం ట్రై చేసి పాటించినా కూడా ఆ బ్యాక్టీరియా అనేది అలాగా పాకేస్తుంది. దానివల్ల శుభ్రత విషయంలో ఇంకా ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్, హెచ్ఐవి ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చే ఉన్నాయా అని అన్నారు.
ఫిష్ గొంతులోకి వెళ్ళాక అది మూకస్ని తినేస్తుంది, దానివల్ల మీకు రిలీఫ్ వచ్చిందని అనుకుంటారు, అంతే తప్ప ఏమీ ఉండదు అని డాక్టర్స్ చెప్తున్నారు. గవర్నమెంట్ కూడా వచ్చే ప్రజలకు అన్ని వసతులు కల్పిస్తుంది. భోజనం ఏర్పాట్లు, వాటర్ సదుపాయం అన్నీ ఉండేలాగా ఏర్పాటు చేస్తుంది.